యూదుల రాజుకే జై, దావీదు కుమారునికే జై, హోసన్నా హోసన్నా అని ప్రజలందరూ ఎలుగెత్తి క్రీస్తు ప్రభువుని స్తుతిస్తుంటే ప్రభువును మోసే ఆ గాడిద ఒక అపార్థం చేసుకుందంట. ఏమని? ప్రజలందరూ నన్నే పొగుడుతున్నారు, నన్నే స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారని ఆ గాడిద మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మరుసటి దినాన యేసు ప్రభు లేకుండా మళ్ళా పురవీధుల్లోకి వెళ్ళిందంట. ఎందుకని? ప్రజలు మళ్ళా హోసాన్నా హోసాన్నా అంటారని. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ప్రజలు రాళ్ళు తీసుకొని కర్రలు తీసుకొని ఆ గాడిదను ఉరికిచ్చి ఉరికిచ్చి తన్నారంట. అప్పుడు ఆ గాడిదకి అర్థమైందంట, నాకు విలువ ఏసయ్య నా మీద కూర్చున్నాడు కాబట్టి వచ్చింది. అంటే ఏసయ్యతో ఉంటేనే నాకు విలువ, ఏసయ్య లేకపోతే నాకు విలువ లేదని గుర్తించింది. ప్రియమైన గురువులారా, ప్రియమైన ఉపదేశులారా, ప్రియమైన పాస్టర్లారా, ప్రియమైన బోధకులారా, మనందరికీ విలువ ఎప్పుడంటే ఏసయ్యతోనే ఉంటేనే. మనం క్రీస్తును ధరిస్తేనే మనకు విలువ, క్రీస్తు ప్రభును మనం మోస్తేనే మనకు విలువ. ఆ యేసు లేకుండా మనకు విలువ లేదు. ఇంగ్లీష్లో మంచి కొటేషన్ ఉంది కదా, with God I'm a hero, without God I'm a zero. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయంలో ద్రాక్షవల్లి తీగలు అన్న ఒక ఉపమానం ఉంటుంది అక్కడ. దాంట్లో ప్రభు చెప్తారు ఏమని? ద్రాక్షవల్లి నా తండ్రి, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అంటారు. తీగలు ఎప్పుడైతే ద్రాక్షవల్లితో అంటిపెట్టుకొని ఉంటాయో అప్పుడే ఫలిస్తాయి. ప్రభు చెప్తారు, ఏలైనా నేను లేక మీరు ఏమీ చేయలే చేయజాలరు. క్రీస్తు లేకుండా మనం ఏమీ చేయలేం. With God we are heroes, without God zeros. Amen.